Hello everyone, welcome back to the channel. ఈరోజు వసంత పంచమి అంటే సరస్వతీదేవి పూజ. పిల్లలతో చేయిస్తే ఎంతో మంచిదంటారు కదా. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజే చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. అక్షరాభ్యాసం అయిపోయిన పిల్లలు ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. వియాన్ బాబు చేత కూడా పూజ చేయిద్దాం అనుకున్నాను, కాకపోతే పొద్దున్న నాకున్న హడావిడికి కుదరలేదు.
ఇప్పుడు time around two thirty three అవుతుందనమాట. ఇంకాసేపట్లో వియాన్ బాబు వచ్చేస్తాడు. సో వాడు వచ్చేపాటికి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పూజ దగ్గరికంతా ఏర్పాటు చేసి పెడితే వాడు వచ్చిన తర్వాత దీపం పెట్టాలి. వియాన్ ఒక్కడితోనే కాదు, ఈరోజు మా ట్యూషన్ పిల్లల్ని కూడా పూజకి రమ్మన్నాను అనమాట. సో అందరం కలిసి మంచిగా పూజ చేసుకుందామని ప్లాన్ చేశాను. మరి చూడాలి ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అమ్మ సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకున్నాం కదా అని చెప్పేసి పొద్దున్నే పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసి పెట్టేసా. ఇప్పుడు పూజ దగ్గర పెట్టేస్తాను.
ఏంటక్క అంత ఆవేశపడుతూ మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? ఎందుకో తెలియదు కానీ ఆ రోజు సడన్గా నాకు ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇలా ఒంట్లో బాగాలేనప్పుడు మరీ ఓపిక లేకపోతే జస్ట్ దేవుని నామస్మరణ చేసుకొని ఉండిపోతాను. లేదు కొంచెం ఓపిక ఉంది అన్నా సరే మంచిగా పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యంగా సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అంటే స్పెషల్లీ వసంత పంచమి రోజు అమ్మవారికి నైవేద్యం ఏదైనా సరే తెల్లని పదార్థం పెడితే మంచిది అన్నారు. వెదర్ it may be పెరుగన్నం ఆర్ దద్దోజనం, లేకపోతే పాయసము, హల్వా, అన్నం పరవన్నం పంచదార వేసి చేసింది, ఇలా ఇవి నైవేద్యంగా పెట్టాలి అన్నారు. నేనేంటంటే పరవన్నం ఎలానో రథసప్తమి వస్తుంది అప్పుడు చేస్తాం కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే సేమియా పాయసం చేస్తున్నాను. ఇంకా పాయసం ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత బార్లీ చేస్తున్నాను. ఈ మధ్య సాయంత్రం పూట మా అత్తగారికి ఎక్కువగా బార్లీనే ఇస్తున్నా. ఏమంటే చలికాలం కదా, వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల బాడీ ఓవర్ హీట్ అయిపోయి ఊరికే వేడి చేసేయడం, జలుబు చేయడము, డ్రై కాఫ్ రావడం ఇట్లాంటివి అవుతున్నాయి. అందుకనే ఇంటిల్లిపాది సాయంత్రం పూట ఈ బార్లీ తీసుకుంటున్నాము. మరీ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా అని చెప్పలేను కానీ every alternate day or two డేస్కి ఒకసారి బార్లీ కంపల్సరీ తీసుకుంటున్నాం.
ఇది చిన్న మంట మీద ఉడికిస్తే బార్లీ ఉడుకుతుంది, దగ్గరికి అవుతుంది. ఓకే, చిన్న డ్రమ్లో వేసి పెట్టేస్తా, సారీ టబ్లో వేసి పెట్టేస్తాను. వియాన్ బాబు వచ్చాక ఇద్దరం వెళ్ళి డాబా మీద ఆరేస్తాము.
యాక్చువల్గా అయితే ఈరోజు for the very first time నేను మీతో మాట్లాడుతూ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. అందుకనే మైక్ అది కూడా సెటప్ చేసుకున్నా. కాకపోతే ఏమైందంటే బ్యాక్ ఎండ్లో మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుందనమాట. దానివల్ల ఆ సౌండ్సే ఎక్కువ క్యాప్చర్ అయ్యాయి. నేను మాట్లాడిందంతా కొంచెం డిస్టర్బింగ్గా అనిపించింది. అందుకనే వీడియో మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా చూసారు కదా, ఇంట్లోని అండ్ బయట గుమ్మం దగ్గర కూడా నీట్గా క్లీన్ చేశాను. Then ఇప్పుడైతే మాప్ చేయడం స్టార్ట్ చేసా. ఫస్ట్ ఇంట్లో మాప్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ బాల్కనీ, సందులోని, ఇంకా ముందు ఫ్రంట్ బాల్కనీ దగ్గర కూడా మాప్ పెట్టి ముగ్గు వేయాలి. నా ముగ్గులు చూసి భయపడతారేమో, ఏంటక్క ఏం ముగ్గులక్క అవి అని. ఏం చేస్తాను చెప్పండి, నాకా ముగ్గులు రావు. పోనీ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటున్నానా అంటే అది చేయట్లేదు. కాబట్టి మీకు ఏమైనా ఈజీ ముగ్గులు తెలిస్తే కనుక మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా రీల్స్ షేర్ చేయండి. సో that at least ఆ రీల్లో చూసిన తర్వాతైనా ఇంట్లో ట్రై చేస్తానేమో చూద్దాం.
ఇంక ఈరోజు ఇంట్లో ఎలానో పూజ చేస్తున్నాను కాబట్టి తులసమ్మ దగ్గర కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి ఇలా ఒక త్రీ ఫోర్ కలర్స్ యూస్ చేసి లోటస్ ముగ్గు అయితే వేశాను. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. ఇంక ఇలా ముగ్గులు వేయడం కంప్లీట్ అయిన తర్వాత మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పువ్వులు కోస్తున్నాను. అంటే సరస్వతీదేవి పూజకి వైట్ పువ్వులతో పూజ చేస్తే మంచిది అన్నారు. ఇప్పటికిప్పుడు నాకు తెల్ల చామంతులు ఎక్కడ దొరుకుతాయో తెలియదు, ఆన్లైన్లో చూశాను, లేవు. అందుకనే ఇంకా లాస్ట్ వేరే ఆప్షన్ ఇంకేమీ లేక మా నాన్నమ్మ వాళ్ళ చెట్టుకున్న పువ్వులే కట్ చేస్తున్నాను. ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. లక్కీగా లెక్క పెట్టుకొని మరీ వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్సే కట్ చేశాను. ఇందాక ముగ్గు పెట్టాను కానీ వీడియో మీకు షేర్ చేయలేదు కదా. ఫైనలీ here is my ముగ్గు. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. చూసి భయపడితే నేనేం చేయలేనబ్బా, ఎందుకంటే నాలో ఉన్న ఆర్టిస్ట్ అంతవరకే వేయగలదు, అంతకు మించి ముగ్గులు నాకు రావు కాబట్టి. సరే, ఇంక ఇక్కడైతే చూసారు కదా, పువ్వులు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు గబగబా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తున్నాను.
రోడ్డు
ఎందుకు పడ్డావు?
పడ్డం.
అండ్ అదే రోజు మార్నింగ్ వియాన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత I received a call from the school management saying that Viyan fell down somewhere అని. అమ్మ అది విన్న తర్వాత అబ్బా అనిపించింది, కానీ వాడికేం దెబ్బలు తగలలేదు.
కానీ రేపు నేను లెవెన్కి రమ్మన్నా.
ఇంక ఇగోండి గడపకి పూజించడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే తులసమ్మకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా వైట్ బొట్టుతో నామంలాగా పెడతానమాట. చూడ్డానికి ఎంత నిండుగా కనిపిస్తుందో.
మొత్తం అయితే పడుతుంది మా మమ్మీ అర్ధదిడ్డంగా.
ఆడుకుందువు ఇగో ఇలారా.
ఇంక ఇక్కడ వియాన్ కెమెరా ఆఫ్ అయిపోయింది అనుకుని ఈ పోజ్లన్నీ ఇస్తున్నాడా, కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే కెమెరా నేను ఆన్లోనే ఉంచి మిగతా పని చేసుకుంటున్నాను. అందుకనే వాడు చేసిన చిత్తిని పనులన్నీ క్యాప్చర్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పటి వరకు వచ్చిన గిన్నెలు, వియాన్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన గిన్నెలు అన్నీ నీట్గా క్లీన్ చేసేసానమాట. ఆ తర్వాత డాబా మీదకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే డాబా మీదకి వచ్చేసాం.
ఏ రారా.
మా ఊర్లో టమాటీ బండి వచ్చిందంటే ఇలా మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. It indicates that okay టమాటా ఉల్లిపాయలు అమ్ముకున్న వాళ్ళు వచ్చారని. ఈలోపే చూసారు కదా, బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. అండ్ మా ఊర్లో ఈవినింగ్ అయ్యేసరికి ఇలా ఆడవాళ్ళందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటారు. అందరు ఆడవాళ్ళని చెప్పలే కానీ కొంతమంది. అండ్ బై the way మనం ముచ్చట్ల బ్యాచ్ కాదు కాబట్టి మనం అటు సైడ్ చూడం కూడా. ఈలోపు వియాన్ బాబు ఇప్పుడు తీసిన బట్టలన్నీ తీసుకెళ్లి కింద పెట్టేశాడు. మా అత్తగారికి ఈవినింగ్ స్నాక్కి ఖచ్చితంగా పకోడీ, సమోసా, చాట్ అలా ఏవో ఒకటి ఉంటే ఇష్టంగా తింటారనమాట. జంక్ ఫుడ్ అంటే బేసిక్గా ఆవిడకి ఇష్టము, అందుకనే తప్పట్లేదు ఇంకా నాకు బయట నుంచి ఈ సమోసాలు అవి తెప్పించాల్సి వస్తుంది. అండ్ ఈ లోపే ట్యూషన్ పిల్లలు వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పుడే ముందే చెప్పాను, అందరూ మంచిగా స్నానం చేసి రండి నాన్న, సో that పూజ చేసుకుందామని. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే నేను పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లల్ని కూర్చోబెట్టి అష్టోత్తరాలు తర్వాత సరస్వతి స్తోత్రం అది జపిద్దాం అనుకున్నా. కాకపోతే అన్నీ మనం అనుకున్నట్టు అయిపోతే అది నా లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి. ఆ టైంకి కరెక్ట్గా ఫీవర్ ఎక్కువైపోయింది అండ్ కొంచెం పర్సనల్ ప్రాబ్లం కూడా అయిందనమాట. దానివల్ల నేను దీపారాధన చేయడానికే కుదరలేదు. అందుకనే వియాన్ చేత దీపం పెట్టించేశాను. తర్వాత ఇగోండి ప్రసాదం పిల్లల కోసం చేశాను కదా, అది ఇంకా అమ్మవారికి పెట్టేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి సర్వ్ చేసేసా. ఆ తర్వాత పిల్లలు ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం అందరినీ లైన్లో కూర్చోబెట్టి ఇంకా ఈ పిల్లలందరికీ కొంతమందికి పెన్సిల్ ఇస్తే కొంతమందికి పెన్స్ ఇచ్చాను. యాక్చువల్గా అయితే నేను బుక్స్ లేకపోతే క్రాఫ్ట్ రిలేటెడ్ ఐటమ్స్ ఏవో ఒకటి పిల్లల కోసం తీసుకుందాం అనుకున్నా. కాకపోతే టైం లేదు, ఉన్న తక్కువ టైంలోనే నాకున్న అవకాశాన్ని బట్టి ఇలా పెన్ అండ్ పెన్సిల్ తీసుకున్నాను. ఈ సంవత్సరం సరస్వతీదేవి పూజ నేను చేద్దాం అనుకున్నది కాస్త అనుకోకుండా వియాన్ బాబు చేత చక్కగా చేయించాను. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటుంది మీ లావణ్య. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.